ప్రభుత్వం ఏదైతే ఆరు గ్యారంటీలు అని చెప్పి తీసుకొచ్చిందో సంక్షేమ పథకాలు మీకు వస్తున్నాయమ్మా?
నాకేది లేదు. నా భర్త చచ్చిపోయిండు. నా కాళ్ళ నొప్పులు, నాకు పని కూడా చేత కాదు, నడవ రాదు. పింఛన్ పింఛన్ కూడా లేదు.
నీకు పింఛన్ వస్తుందా? లేదు,
నా భర్త ఉన్నప్పుడు ఆయనకు కూడా లేదు, నాకు లేదు, లేదు.
నీకు కూడా లేదు. మరి నువ్వు అప్లై చేసినావా పింఛన్కి?
చేసినాం,
చేసినావు. మరి ఏమంటారు అప్లై చేసే వాళ్ళు?
ఏది వస్తుంది వస్తుంది అంటే వస్తలేదు. ఆయనకే రాదా, ఆయనకు కూడా వస్తుంది వస్తుంది అని ఆయనకు రాలే, నాకు రాదు, వస్తలేదు.
నీకు రాలేదు. మరి మీ స్థానిక ఎమ్మెల్యే ఎవరు ఈడ? మరి ఆయన కాడికి పోలేదా మీరు మాకు పింఛన్ వస్తలేదని?
నేను ఒకదాన్ని ఎక్కడని పోతా
ఇక ప్రజా ప్రజాపాలన అని చెప్పేసి వాళ్ళు పెట్టిరు కదా, మరి నీకు ఈ సమస్య ఉన్నది, మరి నీకు పింఛన్ వస్తలేదు, మరి మరి నువ్వు ఎవరికి చెప్పుకుంటావు మరి?
అంటే ఇప్పుడు కొత్తగా ఆయన వచ్చినాక కొత్త పింఛన్ వాళ్ళకన్నా వచ్చిందా, వాళ్ళకన్నా వస్తే వాళ్ళ పేరు చెప్పు నీకు చేస్తామండ్రి.
అంతే అంటారు. కానీ నువ్వైతే దరఖాస్తు పెట్టినావు, మున్సిపల్ ఆఫీస్లో పెట్టినావు దరఖాస్తు, మళ్ళీ మళ్ళీ తిరిగినావు రెండు సార్లు పోయి ఏమైంది సారు అని.
పెట్టినాం పెట్టినాం, పోయినాం పోయినాం.
ఏమంటారు మరి వాళ్ళు?
అందరికి వచ్చినప్పుడు నీకు వస్తుంది,
అందరికి వచ్చినప్పుడు నీకు వస్తుంది అంటారు. మరి అందరికి ఎప్పుడు వస్తుంది అని అడగలేదాను?
వస్తుంది అనగానే వస్తుందా అంటారు.
మరి మిగతా వాళ్ళకి వస్తున్నాయి కదా, మరి నెల నెలకు, మరి నాకు వస్తలేవు, మరి ఎట్లా?
అప్పుడు మీరు గవర్సైనా మా పెద్ద మనిషికి రాదాయే, ఇప్పుడు నాకు వస్తలేదా ఎట్లా అంటే నీతోటి కావాలని ఎట్లా అయిన వాళ్ళకి వస్తుందా, వాళ్ళకి వచ్చినప్పుడు నీకు వస్తుంది. మరి ఏం చేస్తాం మరి, మా పెద్ద మనిషికే వస్తుంది వస్తుంది అని ఆయన చచ్చిపోయాయి. నేను నేను కూడా అంటనే
అదే అంటారు వాళ్ళు. మరి ఎమ్మెల్యే కార్డు తీసుకోపోయి మరి మాకు పింఛన్ వస్తలేదు గిట్ట సంగతి.
అంటే ఓలోలూరు అందరి పేర్లు రాసుకొని ఓనాడు పోదాం అని అంటారు,
కానీ ఏం చెప్తలేరు.
చే చెప్తలేరు.
మళ్ళీ వాళ్ళని అడుగుతూ ఉండాలి ఒకటికి రెండు సార్లు.
నిన్న కూడా అడిగిన, అడిగితే ఆ గయ్య అందరికి రాని వాళ్ళు అందరి పేర్లు రాసుకొని దరఖాస్తు పెడదాం అంటారు.
ఏమంటారు? కానీ నీకు మాత్రం పింఛన్ వస్తలేదు, అప్లై చేసినావు కానీ వస్తలేదు.
వస్తలేదు, చేసిన వస్తలేదు,
ఇంకేమన్నా ఒంటరి మహిళలకు అని చెప్పేసి ఏది లేదు, పింఛనే లేదు.
ఏది లేదు, ఏది లేదు. ఒక రేషన్ కార్డు తప్పించి ఏది లేదు గవర్నమెంట్.
ఫ్రీ కరెంట్ వస్తుందా నీకు? ఫ్రీ కరెంట్ వస్తుంది, రేషన్ కార్డు, గ్యాస్ పైసలు వస్తున్నాయా?
వస్తుంది వస్తుంది అంతే. గ్యాస్ పైసలే వేలు వెయ్యి తొమ్మిది వందల యాభై
అంతే, తొమ్మిది వందల యాభై గవే పైసలు. గ్యాస్ కూడా ఏం సబ్సిడీ వస్తలేదు.
లేదు, తొమ్మిది వందల యాభై ఇస్తున్నాం.
మరి అప్పట్లో మరి నీకు కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా అనిపించిందా లేకుంటే?
ఇక అప్పుడు ఇంత కాళ్ళ రేఖలు గట్టిగా ఇంత కష్టం చేసుకున్నాం, ఇంకేదో అదా అని ఏదో అన్నట్లేదు. ఇప్పుడు కాళ్ళ నడువు వస్తలేవా, ఉన్న ఆయన చచ్చిపోయి ఇప్పుడు ఇబ్బంది అవుతుంది.
ఇక ఏడా నీకు ఆసర లేదు.
లేదు.
ఇది మనం చూసుకోవచ్చు మునుగోడు నియోజకవర్గంలో ఆ కొంతమంది పింఛన్కి అర్హులైనటువంటి పెద్దవాళ్లకు పింఛన్ రావడం లేదు. దీనిపైన వాళ్ళు ఆ మున్సిపల్ ఆఫీస్లో కూడా దరఖాస్తు పెట్టడం జరిగింది. ఇంతవరకు కూడా అధికారులు కూడా దీనిపైన స్పందిస్తలేరు. ఎక్కడికి వెళ్ళినా వీళ్ళు ఒక ఇరవై ముప్పై మంది వెళ్ళి మున్సిపల్ ఆఫీస్లో అడిగినా సరే ఇవాళ వస్తాయి పోవమ్మా, రేపు వస్తాయి పోవమ్మా అని చెప్పి మబ్బి మాటలు చెప్పి ప్రజల్ని వెళ్ళకూడదు తప్పించి, నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తే ప్రజాపాలన అని పెట్టుకుని వచ్చారు తప్పించి, ఇక్కడ మునుగోడు నియోజకవర్గంలో చౌటుప్పల్ మున్సిపాలిటీ తంగడిపల్లి గ్రామంలో చాలా మందికి పింఛన్లు వస్తలేవు, దరఖాస్తులు పెట్టుకురు కానీ పింఛన్లు వస్తలేవు. వెంటనే దీనిపైన ఆ ప్రభుత్వం స్పందించాలి. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మునుగోడు నియోజకవర్గ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు కూడా దీనిపైన స్పందించి ప్రజలకు ఆ సంక్షేమ పథకాలు అందేలా చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్తే.